శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా గురుపూజోత్సవం జరుపుకుంటున్నటువంటి గురువులందరికీ గురుపూజోత్సవ శుభాకాంక్షలు. గురువు అంటే మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన జ్యోతిని వెలిగించేటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి గురువు. గురువుని మించిన సమగ్ర గ్రంథం ఎక్కడుంటుంది? విద్యార్థి అనే దేహానికి గురువు ఆత్మ వంటి వాడు కదా. విద్యార్థుల ఎదుగుదలని గురుదక్షిణగా ఆశించేవాడు గురువు. పాఠశాల ప్రాంగణమనే నేలపై విద్య అనే బీజం నాటి బోధననే పోసి అక్షర సేద్యం చేస్తే అజ్ఞానమనే కలుపు తీసి జ్ఞానమనే ఫలాలనిచ్చింది. వాడిపోని ఆ మొక్కకి వీడిపోని ఆ జ్ఞానమే తీపి గుర్తు. ఇలా మంచి అనే జ్ఞాన ఫలాన్ని సమాజానికి అందించే జ్ఞాన ప్రదాత గురువు. సమాజ దేవాలయానికి నిజమైన రక్షకుడు గురువే. అలాంటి గురువు గురించి వేమన గారు గురుముఖంగా నేర్చుకున్నటువంటి విద్య యొక్క గొప్పతనాన్ని గురించి వేమన శతకంలో ఇలా అంటారు. గురువు లేని విద్య గురుతుగా దొరకదు, నృపతి లేని పురము నియతి కాదు. గురువు విద్య లేక గొప్ప పండితుండౌనే, విశ్వదాభిరామ వినురవేమ. గురువు లేని విద్య గురుతుగా దొరకదు, నృపతి లేని పురము నియతి కాదు. గురువు విద్య లేక గొప్ప పండితుండౌనే, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం భావం, గురువు లేని విద్య గుర్తుగా దొరకదు. గురుముఖంగా నువ్వు నేర్చుకున్నటువంటి విద్య నీకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఆయన తీసుకునేటువంటి సందర్భము, పోల్చేటువంటి అంశాలు, ఉదహరించేటువంటి తీరు నీ యొక్క జ్ఞానాన్ని గురుముఖంగా నేర్చుకున్నప్పుడు అది గుర్తుగా ఉంటుంది. నృపతి లేని పురము నీతి కాదు. నృపతి అంటే రాజు. రాజు లేని రాజ్యము, రాజ్య పరిపాలన సక్రమంగా ఉండదు కదా. గురువు విద్య లేక గొప్ప పండితుండోనే విశ్వదాభిరామ వినురవేమ. గురుముఖంగా విద్య నేర్చుకోకుండానే ఎవరు గొప్ప పండితులు కాలేరు కదా. కాబట్టి గురుముఖంగా విద్య నేర్చుకోవడం అనేటువంటిది చాలా అవసరము అని మన వేమన శతకంలో ఈ యొక్క గురుభక్తిని గురించి తెలియచేస్తుంది ఈ పద్యం. గురువుల్లో 5 రకాల గురువులు ఉంటారు. సూచక గురువు, వాచక గురువు, బోధక గురువు, పరమ గురువు, నిషిద్ధ గురువు. ఈ 5 రకాల గురువుల నుండి మొట్టమొదట సూచక గురువు. అంటే ఈయన సాధారణంగా ఆయన జీవనం కోసం బాగా చదువుకొని విద్యార్థులకు జ్ఞానం అందించగలిగేటువంటి స్థాయిని ఏర్పరచుకొని ఆయన జీవన వృత్తి కోసము జీతభత్యాలను తీసుకుంటూ విద్యార్థులకి పాఠం చెప్పే గురువు సూచక గురువు. ఇక వాచక గురువు. వాచక గురువులు మనకి ఆశ్రమ ప్రాంగణంలో ఉండే గురువులు వాచక గురువులు. వీరు ఆశ్రమ ప్రాంగణంలో ఉంటూ ఆశ్రమ నియమాలంతా కూడా కాపాడుతూ ఉంటారు. ఆశ్రమానికి వచ్చేటువంటి గురువుల్ని సంబోధించే విధానం దగ్గర నుంచి ఆశ్రమంలో ఉండవలసినటువంటి నిబంధనల్ని, ఆచారాల గురించి వీళ్ళు బోధిస్తూ ఉంటారు. తర్వాత బోధక గురువు. బోధక గురువు ఈయన మంత్రాన్ని ఉపదేశించి ఆ మంత్రాన్ని విద్యార్థి ద్వారా ఆ మంత్రాన్ని రక్షణ చేస్తూ ఉంటాడు. అంటే మంత్ర బోధకుడు, మంత్ర రక్షకుడు, బోధక గురువు. అలాగే నాలుగవ గురువు పరమ గురువు. ఈయన యజ్ఞయాగాది క్రతువులు ఇవన్నీ ఏమీ చేయకుండా సన్యాస ధర్మాన్ని పాటిస్తూ ఓన్లీ ప్రణవాన్ని మాత్రమే ఉపాసన చేస్తూ ఉంటారు. ఈయనని పరమ గురువు అంటాం. అలాగే నిషిద్ధ గురువు. నిషిద్ధ గురువులతో కొంత ప్రమాదం కూడా ఉంది. వారు కొన్ని నిష్టల్ని అనుసరించి, కొన్ని నియమ నిబంధనలు అనుసరించి, కొన్ని కట్టుబాట్లకి లొంగి ఉండమని చెప్తూ ఉంటారు. అలాంటి నిషిద్ధ గురువుల్ని మనము అనుసరించాల్సిన అవసరం పెద్దగా ఉండదు. అది సమాజానికి ఉపయోగపడిందైతే ఆలోచించవచ్చు, కానీ నిషిద్ధ గురువులకి కొంచెం దూరంగా ఉండడమే మంచిది. ఇలా ఈ 5 రకాల గురువులు కూడా వాళ్ళు బోధించేటువంటి అంశాన్ని బట్టి మనల్ని మంచి జ్ఞానవంతులుగా తయారు చేస్తూ ఉంటారు. అలాగా గురువు నుంచి మనం ఏదైతే పొందిన జ్ఞానం ఉంటుందో అది మన జీవితానికి, జీవన గమనానికి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. నిజానికి గురువుల్లో మర్కట కిషోర న్యాయము, మార్జార కిషోర న్యాయము, భ్రమర కీటక న్యాయంని పాటిస్తూ బోధన చేసేటువంటి గురువులు ఉంటారు. మర్కట కిషోర న్యాయం అంటే, మర్కటం అంటే కోతి. ఒక తరగతి గదిలో ఒక అధ్యాపకుడు గురువు బోధిస్తూ ఉన్నప్పుడు ఉపాధ్యాయుడు కానీ అధ్యాపకుడు కానీ వాళ్ళు బోధనా విధానంలో మార్జార కిషోర న్యాయం అంటే, మార్జారం అంటే పిల్లి, మార్జార కిషోరము అంటే మార్జారం యొక్క పిల్ల, పిల్లి పిల్ల. ఆ పిల్లి పిల్లని అది పిల్లి ఏం చేస్తుంది? మర్కట కిశోర న్యాయము, మార్జార కిశోర న్యాయము, భ్రమర కీటక న్యాయము. మర్కట కిశోర న్యాయం అంటే, మర్కటం అంటే కోతి, మర్కట కిశోరము అంటే కోతి పిల్ల. కోతి ఏం చేస్తుందంటే తన పిల్లని పొట్టకరుచుకొని ఉంటుంది. ఇక్కడ పొట్టకరుచుకోవడము ఆ పిల్ల వదిలేస్తే అది ఆ పిల్ల బాధ్యతే. ఆ విధంగా కొంతమంది అధ్యాపకులు, ఉపాధ్యాయులు విద్యార్థి బాధ్యతగా బోధన చేస్తూ ఉంటారు.
మార్జార కిషోర న్యాయం అంటే, మార్జారం అంటే పిల్లి, మార్జార కిషోరం అంటే పిల్లి పిల్ల. పిల్లి తన పిల్లిని నోట కరుచుకుని మరీ ఏడిళ్ళు తిరుగుతూ ఉంటుంది. అలా చాలా జాగ్రత్తగా నోట కరుచుకొని పిల్లి తన పిల్లని అలా పట్టుకొని చాలా జాగ్రత్తగా వేరే ఇంటికి దుముకుతూ ఉంటుంది. ఇక్కడ పిల్లి పిల్ల బాధ్యత తల్లి పిల్లిది. అంటే అంత జాగ్రత్తగా కొంతమంది అధ్యాపకులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులే కేంద్రంగా వాళ్ళు బోధన చేస్తూ ఉంటారు. ఇక భ్రమర కీటక న్యాయం. భ్రమరం అంటే తుమ్మెద. భ్రమరం యొక్క పిల్లకి తుమ్మెద ఆకాశంలో ఎగురుతూ తనలాగా ఎగరమని నేర్పిస్తూ ఉంటుంది. అలా ఎగరకపోతే ఆ భ్రమర కీటకమే కింద పడిపోతూ ఉంటుంది. అంటే ఖచ్చితంగా ఉపాధ్యాయుణ్ణి, అధ్యాపకుడిని అనుసరిస్తేనే ఆ విద్యార్థి నేర్చుకోగలుగుతాడు. కొంతమంది ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఆ విధంగా బోధన చేస్తూ ఉంటారు. ఇలా బోధనలో రకాలు, అలా ఆ బోధన గ్రహించడంలో విద్యార్థుల పాత్ర ఇన్ని రకాలుగా ఉంటుంది. అలాగే సంస్కృతంలో ఒక శ్లోకం, ఆచార్యాత్ పాదమాదత్తే పాదం శిష్యః స్వమేధయా పాదం స బ్రహ్మచారిభ్యః పాదం కాలక్రమేణ చ. ఆచార్యాత్ పాదమాదత్తే పాదం శిష్యః స్వమేధయా పాదం స బ్రహ్మచారిభ్యః పాదం కాలక్రమేణ చ. అంటే ఒక విద్యార్థి తన జ్ఞానంలో నాలుగో వంతు తన గురువు నుండి, ఆచార్య పాద మాదత్తే, ఒక విద్యార్థి తన జ్ఞానం మొత్తంలో నాలుగో వంతు తన గురువు నుంచి నేర్చుకుంటాడు. అలాగే పాదం శిష్య స్వమేధయా, మరొక నాలుగో వంతు భాగం తన సొంత తెలివితేటలతో విద్యార్థి నేర్చుకుంటాడు. అలాగే పాదం స బ్రహ్మచారిభ్య, మరొక నాలుగో వంతు తన తోటి విద్యార్థుల నుండి నేర్చుకుంటాడు. అలాగే పాదం కాలక్రమేణ చ, మిగిలిన జ్ఞానాన్ని విద్యార్థి కాలక్రమేణా అనుభవం ద్వారా నేర్చుకుంటాడు. ఈ విధంగా గురు శిష్యుల మధ్య సంబంధం అనేటువంటిది విద్యార్థి నేర్చుకోవడంతో పాటు గురువు బోధించేటువంటి స్థాయితో పాటు విద్యార్థి నేర్చుకోవడంలో ఉన్న అంశం కూడా ఉంటాయి. స్వస్తి. Vagdevi Creations మిత్రులందరికీ గురుపూజోత్సవం సందర్భంగా, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా అందరికి కూడా గురుపూజోత్సవ శుభాకాంక్షలు.